హలో ఫ్రెండ్స్, ఈ కాంబినేషను మీకైతే ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారు. ఆ కాంబినేషన్ ఏదంటే వేడి వేడి వైట్ రైస్లోకి, అలానే వేడి వేడి టమాటా చారులోకి పెప్పర్తో అంటే మిరియాల పొడితో ఫ్రై చేసిన చికెను. ఇదైతే ఈ కాంబినేషను అదరహో అసలు. ఎటువంటి టైంలో అయినా కూడా హ్యాపీగా తినచ్చు. బాగా అరిగిపోతుంది ఫుడ్డు, అలానే మంచి టేస్ట్తో అద్భుతంగా ఉండే కాంబినేషన్ ఇది. ఈ వీడియో పూర్తిగా చూడండి, అద్భుతమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. చిన్న వీడియోనే బాగా చూసి ఖచ్చితంగా అయితే లైక్ ఇవ్వండి వీడియోకి. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఖచ్చితంగా నేర్చుకోండి, చాలా బాగుంటుంది. వీడియో విషయానికి వస్తే చికెన్ బాగా నీట్గా కడిగేసుకొని ఆయిల్ వేసి బాండల్లో అయితే చికెన్ వేసేసి పసుపు, కొద్దిగా ఉప్పు, అలానే కరివేపాకు వేసి ఇది ఒక పక్క రోస్ట్ చేసుకుంటూ స్పీడ్గా వంట అవ్వాలంటే ఇంకొక పక్క దబర్లో అన్నం వైట్ రైస్కి రెడీ చేసుకొని అదొక పక్క ఉడికించుకుంటూ, ఇంతకన్నా ముందు ఏం చేయాలంటే ధనియాలు, మిరపకాయ, అలానే అల్లము, తెల్లగడ్డ ఈ పేస్ట్ రెడీగా కొట్టుకొని మిక్సీలో ఒక పక్క పెట్టుకుంటే స్పీడ్గా అయితే మొత్తం అరగంటలో అన్నీ అయిపోతాయి. వంట అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా తినచ్చు. ఏదన్నా హెల్త్ ఏదన్నా అన్ఈజీగా ఉన్నా కూడా ఉరకలేస్తుంది ఆ శరీరం, అంత అద్భుతమైన కాంబినేషన్ ఇది. చికెన్ అయితే ముక్క ముక్కకి మధురంగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఆ రోస్ట్ చేసుకోవాలి నీట్గా. వీడియో కంటిన్యూగా చూస్తే ఏ మోతాదు ఏందనేది ఖచ్చితంగా మీకైతే అర్థమవుతుంది. ఇకపోతే వైట్ రైస్ ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క బాండలు అయితే చికెన్ ఉడుకుతుంది. ఈ లోపల మనం ఏం చేయాలంటే చింతపండు నానేసి పెట్టుకుంటే రసానికి మంచి పండ్లు టమాటాలు ఒక మూడు నాలుగు తీసుకొని ఆ చింతపండులోనే బాగా మిక్స్ చేసి చేత్తోనే కలుపుకోవాలి, కట్ చేసి కాదు. టమాటాని టమాటా కానీ చేత్తోనే కొంచెం బాగా జ్యూస్ వచ్చే విధంగా కలుపుకుంటే ఆ చింతపండులో మొత్తం ఇదంతా వేస్ట్ పక్క తీసేసి చింతపండు రసాన్ని పక్కన పెట్టుకొని రసానికి ఒక పక్క ట్రై చేసేయడమే. రైస్ అయిపోయినాక చాలా బాగుంటుంది, రసం కూడా మంచి టేస్ట్తో ఉంటుంది. ఈ రసానికి కూడా జీలకర్ర, మెంతులు, మిరియాలు, ధనియాలు ఇవన్నీ పొడి కొట్టుకొని ఒక పక్కన పెట్టుకొని రెడీగా రసానికి కూడా దిగేయడమే. ఇకపోతే రసం రెడీగా ఇంక పెట్టుకునేటప్పుడు కొత్తిమీర అన్నీ కూడా దాంట్లోనే పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని ముందే ఒక గిన్నెలో మనకు ఎంత రసం కావాలనుకుంటామో ఉప్పు అవి చూసుకొని నీట్గా కలుపుకొని ఇంకైతే ఇంకో గిన్నెలో రసం చేయాలనుకునే గిన్నెలో మనం ఇవన్నీ కలుపుకొని వేసేసుకొని ఇంకా రసం అయితే పూర్తి చేసుకోవడమే. మొత్తం అయితే ఒక అరగంటలో మొత్తం పూర్తి అయిపోతుంది వంటంతా, అద్భుతంగా కూడా వస్తుంది. ఖచ్చితంగా వీడియో ఫాలో అయితే ఒక మంచి బెస్ట్ రెసిపీ అనొచ్చు. పైగా ఆల్రెడీ వేడి వేడి అన్నం అద్భుతంగా ఉంటుంది ఆ కాంబినేషన్ అయితే. ఒక్కసారి ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు ట్రై చేసి ఖచ్చితంగా అయితే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
చూడండి రసం ఎంత బాగుందో. ఆ రసం ఆయిల్ వేసి ఒక గిన్నెలో తిరగబాత గింజలు వేసుకొని ఇంకా మనం కలుపుకున్న రసం దాంట్లో వేసేసి ఒక్కరు ఉప్పు చూసుకొని వదిలేసి లైట్గా పొరుగు వచ్చేంత వరకు ఉంటే ఒక పక్క రసం అయిపోతుంది. ఇంకొక పక్క వచ్చి చికెన్ బాగా ఆయిల్ రోస్ట్ అయినాక ఇంకా మనం దంచుకున్న పొడి ఏది మిరియాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు ఈ మూడు బాగా అల్లము, తెల్లగడ్డ పేస్ట్ ఇవి మొత్తం కలిసి కలిపి ఒక పొడిలా కొట్టుకొని లాస్ట్లో వేసేస్తే ఈ ఫ్రై కూడా అదిరిపోతుంది. అన్నీ అరగంట లోపే నాకు తెలిసి ఇరవై నిమిషాల్లోనే వంట అయితే పూర్తిగా అయిపోయింది. స్పీడ్గా, చాలా స్పీడ్గా అయిపోతుంది, అద్భుతమైన టేస్ట్తోనూ ఉంటుంది. మరి ఈ ఫ్రై ఎట్టయినా వాడుకోవచ్చు, రసం లేకే అని కాదు. చికెన్ ఈ విధంగా ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుంటే సూపర్గా అనిపిస్తుంది. ఇకపోతే వంట పూర్తి అయిపోయింది. ఇంకా మన మన మనసు అయితే ఆగదు కదా. వేడి వేడి అన్నంలోకి అద్భుతమైన ఆ వేడి వేడి రసం వేసుకొని అలానే చికెన్ వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటే ఇంక స్వర్గలోకాలే. ఖచ్చితంగా అయితే వీడియో ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఇంకొక వీడియో కోసం మళ్ళా వెయిట్ చేయండి. మంచి మంచి కంటెంట్ వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఉంటా మరి. ఇంకొక వీడియో కోసం వెయిట్ చేయండి మరి.